హలో అండి, అందరికి నమస్కారం. ఈ పూట అయితే మాత్రం ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అన్ని మిక్స్డ్ కలెక్షన్ అయితే ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే కలెక్షన్ అనేది మీకు ఒకసారి అర్థమైపోతుంది. సో క్లియర్గా ఒకసారి చెప్పేస్తానండి. ఇవి వచ్చేటికి డోలా శారీస్ అండి, మిస్టేక్ శారీస్లో వచ్చినటువంటి శారీస్. ఇది మీకు కలర్ వచ్చేటికి పింక్ కలర్ వస్తుందండి. ఇలా షార్ట్ పళ్ళు వస్తుంది. అంటే ఆల్ మిక్స్ కలెక్షన్ అండి. ఏమైనా ఒకటి రెండు ఉంటాయి కదా, అలాంటి శారీస్ అన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూపించడం జరుగుతుంది. అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ఇదిగోండి మిస్టేక్, ఇక్కడ చిన్నదంటే చాలా చిన్న హోల్ అనమాట. అండ్ కలర్ కూడా చాలా బాగుంటుందండి, మంచి పింక్. ఇదిగోండి ఇది బుడ్డిది, చాలా చిన్నది. అది ఒకసారి పక్క పెట్టారు, పక్క పెట్టి చివరి చూడు. సో పింక్ కలర్ అండి, చాలా బాగుంది. అండ్ క్వాలిటీ కూడా ప్యూర్ క్వాలిటీ వస్తుంది, చాలా లైట్ వెయిట్ వస్తుంది అండ్ చాలా బాగున్నాయండి. అండ్ చాలా రీజనబుల్ ప్రైస్. చిన్న చిన్న మిస్టేక్స్ ఉండడం వల్ల టుడే క్లియరెన్స్ ఆఫర్ అండి, only for the price of triple nine అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ప్రైసింగ్ వచ్చేటికి త్రిబుల్ నైన్ పడుతుంది. ఇది వచ్చేటికి మంచి గ్రే కలర్ అండి, ఆల్ ఓవర్ శారీ అనమాట మనకి. ఇది చూడండి ఎంత బాగుందో. కొంచెం నలిగిందండి, ఒక ఇస్త్రీ చేయించుకోవాలి. చీర అయితే కొంచెం నలిగింది. ఏదో మిస్టేకా? దీనికి మిస్టేక్ అంటూ ఏమీ లేదండి. కాకపోతే ఏంటంటే మీకు దీనికి వచ్చేటప్పటికి బ్లౌజ్ అనేది లేదు, మిస్టేక్ లేదు, బ్లౌజ్ కూడా లేదు. అండ్ శారీ ఆల్ ఓవర్ చూసారంటే మొత్తం అంతా కూడా మనకి మంచి డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ ప్రైజింగ్ కూడా ట్రిపుల్ నైన్ పడుతుందండి. దీనికి కావాలి అంటే పింక్ కలర్ బ్లౌజ్ నేను ఏదైనా మ్యాచ్ చేసి ఇమ్మంటే పింక్ కలర్లోనే మ్యాచింగ్ ఉందండి, అదైతే ఇవ్వగలుగుతాను. ఇది వచ్చేటికి మనకి ఆనంద్ గ్రీన్ అండి, మంచి సిల్వర్ వీవింగ్ అయితే ఇచ్చేసారు మీకు శారీకి వచ్చేటప్పటికి. చాలా బాగుంది శారీ. ఇది హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అండి. ఇదిగోండి ఇది మిస్టేక్, హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది. కుచ్చిళ్ళు అంతా కుచ్చిళ్ళ మాదిరి ఇలా వస్తుంది. ఇదిగోండి ఇక్కడ ఒక మిస్టేక్ ఉంది. అన్ని కుచ్చిళ్ళల్లోకి వచ్చేదండి, రెండు కూడా చాలా చిన్నవి. బ్లౌజ్ కూడా ఉంది. త్రిబుల్ నైన్ పడుతుందండి, free shipping. Triple nine free shipping అండి. నెక్స్ట్ వన్ వచ్చేటికి పర్పుల్ అండి, బ్యూటిఫుల్ పర్పుల్. అస్సలు శారీ చూడండి ఎంత బాగుందో. లాస్ట్ టైం ఇవన్నీ మనకి ట్వెల్వ్ ఫిఫ్టీలో వచ్చినటువంటి శారీస్ అండి. ఇవి కొంచెం మనకి మిస్టేక్ శారీస్లో వచ్చినాయి. ఈ శారీ చాలా బాగుంది శారీ అయితే మాత్రం. సో వితౌట్ బ్లౌజ్ అండి, ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. Without blouse triple nine free shipping. Next one వచ్చేటికి grey colour అండి. ఇది కూడా మీకు గ్రే కలర్ వస్తుంది, గోల్డ్ జరీ వస్తుంది. వావ్, ఎంత బాగుందో శారీ, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. నో మిస్టేక్ అండి. బ్లౌజ్ ఉంది కూడా, పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది, మిస్టేక్ కూడా లేదు. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి, triple nine free shipping. And ఇది వచ్చేటికి పిస్తా గ్రీన్ కలర్ అండి.
ఇది ప్లెయిన్ వస్తుందండి. కింద బార్డర్ అంతా కూడా మ్యాంగో బూటీ స్టైల్ అయితే ఇచ్చారు. జస్ట్ ఏంటంటే మీకు దీని ప్రాబ్లం ఇది మిస్టేక్స్ లేవండి, కొంచెం అన్ఫినిష్డ్ ఉందండి. ఇదిగోండి ఇట్లా పై వైపు కింద వైపు అన్ఫినిష్డ్ ఉంది ఇట్లా. ఏ మిస్టేక్ గట్రా ఏం లేదండి, అన్ఫినిష్డ్ అంతే, అంతకుమించి మిస్టేక్ ఏం లేదు. ఓకే అనుకుంటేనే తీసుకోండి, మనం జిగ్జాగ్ చేయించుకుంటే సరిపోతుందండి. ఇది బ్లౌజ్, బల్ బ్లౌజ్ ఉంది, పళ్ళు ఉంది, అన్ఫినిష్డ్ ఒకటే వచ్చింది, మిస్టేక్ కూడా లేదు. ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇది సూపర్గా ఉంది శారీ. ఇదిగోండి ఎదురుగుండానే చిన్నది, ఇది డోలా జార్జెట్ అండి, డోలా జార్జెట్. ఇది మిస్టేక్, డోలా జార్జెట్ పేస్టల్ కలర్ అండి. గ్రే కలర్లోనే మట్టి కలర్ అంటాం కదా అలాగా ఒకలాంటి షేడ్ అండి. గ్రే కలర్లో ఒక ఒక డిఫరెంట్ షేడు. ఇది డోలా జార్జెట్ అండి, ప్యూర్ క్వాలిటీ అన్నమాట. ఒరిజినల్ డోలా జార్జెట్ ఇది, చాలా హైలైట్ ఉంటుంది క్వాలిటీ. అదొకటే మిస్టేక్ అండి. Triple nine free shipping. So triple nine free shipping అండి. Next one brown colour. So brown colour అండి ఇది శారీ. ఏందంటాము, సో ఇలా వస్తుంది మీకు శారీ. నో మిస్టేక్ అండి. Triple nine free shipping. ఇవన్నీ ఇంకా సో ఇది మాత్రం ఇది మాత్రం సింగిల్ కలరేనండి. ఇది మాత్రం షిప్ ప్రైస్ అనేది ఒక హండ్రెడ్ ఎక్స్ట్రా ఉంటుంది. నిత్యా, so eleven hundred free shipping అండి. లావెండర్ కలర్లో ఒక డిఫరెంట్ షేడ్, క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇవి టూ పీసెస్ ఉన్నాయి. ఒకదానికి టాజిల్స్ రావచ్చు, ఇంకొక దానికి రాకపోవచ్చు. మేము వీడియోలో చూసిన దానికి టాజిల్స్ వచ్చాయి, మా దానికి రాలేదు కాదండి. ఇవన్నీ బై లక్ అంతే, ఒకదానికి రావచ్చు, ఒకదానికి రాకపోవచ్చు. మీరు ఆర్డర్ చేసుకునేటప్పుడు క్లియర్గా పెట్టండి అండి. మీకు టాజిల్స్దే కావాలి అంటే అదే పెట్టండి, అదే కావాలని మెన్షన్ చేసి పెట్టండి. మేమేమంటే సేమ్ శారీయే కదా అని మేము పంపిస్తాం, మీరు వచ్చిన తర్వాత మాకు కుచ్చుళ్ళు ఉన్నదే కావాలి, కుచ్చుళ్ళు లేనిది వద్దనే మాట రాకూడదు కాబట్టి క్లియర్గా మేము మీకు మెన్షన్ చేస్తున్నామండి. సో థౌజండ్ నైంటీ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్. అంత మోస్ట్ బ్యూటిఫుల్ బచ్చల పండు కలర్ అండి. అస్సలు ఇది మామూలుగా ఫైవ్ ఉంది ఈ ఫ్లవర్, మీరు ఇన్స్టాగ్రామ్లో అట్లా చూడొచ్చండి. ఫైవ్ థౌజండ్ ఉంది ఈ శారీ వచ్చేటికి. సో థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, థర్టీన్ ఫిఫ్టీ రూపీస్. ఈ మధ్యలో ఫ్లవర్ అంతా కూడా వీవింగ్ వస్తుంది, no mistake. Thirteen fifty free shipping అండి. సింగిల్ పీసే ఉంది, thirteen fifty free shipping. And ఇక్కడ నుంచి చూపించేవన్నీ కూడా మీకు సెవెన్ ఫిఫ్టీ రేంజ్లో శారీస్ అండి. ఇది వచ్చేటికి మనకి రంకాటా స్టైల్ ఖతాన్లోనే ఒక డిఫరెంట్గా వస్తుంది అనమాట. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఈ శారీస్ కూడా. సింగిల్ పీసెస్ are available అండి, సెవెన్ ఫిఫ్టీ రూపీస్. అదేవిధంగా డోలా అండి, డోలా శారీస్కి సిరోస్కి స్టోన్ అయితే వస్తుంది, డోలా వస్తుంది మనకి. బ్లౌజ్ అనేది బుట్టిస్తా వస్తుంది. ఆల్ ఆల్ ఓవర్ శారీ వచ్చేటికి మాదిరి వస్తుంది, Seven fifty free shipping.
ఇది వచ్చేటప్పటికి వీర్ బ్రాసో అండి. సో వీర్ బ్రాసో వస్తుంది శారీ, జార్జెట్ బ్లౌజ్ వస్తుంది. సో శారీ వచ్చేటికి మొత్తం అంతా కూడా వీర్ బ్రాసో మీద మొత్తం అంతా కూడా మనకి వర్క్ అయితే వస్తుందండి. యాక్చువల్గా ఇలాంటి క్లాత్ మీద వర్క్ చేయాలంటే చాలా కష్టం అనమాట. ఆ క్రేప్స్ కూడా తీశారు. So only for the price of six hundred అండి, ఆరు వందలు శారీ విత్ బ్లౌజ్ అండి, సిక్స్ హండ్రెడ్ ఓన్లీ. ఇవన్నీ క్లియరెన్స్ సేల్ ప్రైజెస్ అండి. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. ఇవి వచ్చేటప్పటికి క్రేప్ అండి. సో మనకి వచ్చేటప్పటికి క్రేపు షిబోరి ప్యాటర్న్ వస్తుంది క్రేపు, ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి. కింద వచ్చేటికి మనకి దీనికి వచ్చేటికి ఎలిఫెంట్స్ వచ్చాయి డిజైన్ అనేది. దానికి ఏమొచ్చారా ఎలిఫెంట్ అనా? బేస్ వచ్చేటప్పటికి వైట్ వస్తుందండి, కింద బార్డర్ వచ్చేసరికి ఎలిఫెంట్ వచ్చింది. ఇది ఎల్లో అండ్ స్కై బ్లూ వచ్చిందండి, కింద సాటిన్ బార్డర్ మీద ఫ్లవర్ ఇచ్చారు. సిక్స్ హండ్రెడ్ ఓన్లీ అండి. షిప్పింగ్ ఉందండి వీటికి. అండ్ ఇది కూడా ఎలిఫెంట్, ఈ రెండు ఒకటేనండి, సేమ్ శారీసే రెండు. ఇవి టోటల్ వచ్చేటప్పటికి మీకు ఎలిఫెంట్స్ డిజైన్లోనే మనకి టూ పీసెస్ ఉన్నాయి అవైలబిలిటీలో. అవి కూడా ఎలిఫెంట్ అనా? సరే, రెండు ఎలిఫెంట్స్ వచ్చాయండి బార్డర్ కాన్సెప్ట్లో. ఒకటి వచ్చేపాటికి మీకు ఇలాగ ఆవుల డిజైన్ అయితే ఇచ్చారండి. సో ఈ ఫోర్ శారీస్ ఉన్నాయి, సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. తీసేయమ్మా, సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫోర్ శారీస్ ఉన్నాయి. బేస్ వచ్చేటప్పటికి వైటే వస్తుంది, బట్ కలర్స్ అనేవి మారుతాయి అవే. సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. అదేవిధంగా డోలా శారీస్ అండి. అసలు ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందో, మొన్న అందరికీ అందించలేకపోయాము. ఆర్డర్స్ అన్నీ అవగా బ్యాలెన్స్ శారీస్ ఒకటి అరా ఉంటాయి కదా, ఆ శారీస్ అనమాట. సో వీటి ప్రైజింగ్ వచ్చేటప్పటికి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. Only seven fifty rupees without blouse అయితే వస్తుంది, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. సో పర్పుల్ కలర్ అండి, pink colour, orange colour, grey colour, violet colour, so green colour అండి. Green colour seven fifty rupees, only seven fifty rupees అండి. చాలా ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. వీటిల్లో ఏదైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మన దగ్గర ఏవైతే అవైలబిలిటీ ఉన్నాయో అన్నీ ఒకసారి చూపించడం జరిగింది. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.